వానదేవుడు కరుణించడు, ప్రకృతి కరుణించదు. అదేమంటే వైజాగ్ హుదూద్ తుఫాన్ వచ్చి ఈయనంటే హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి ఆ తుఫాన్ని ఆపేస్తానికి ప్రయత్నం చేశాడు బాబు గారు. మా ఏబిఎన్ రాధాకృష్ణ, మా బిఆర్ నాయుడు, మా వీళ్ళు చెప్తారు, చంద్రబాబును చూసి తుఫాను కూడా దాదాపు వైజాగ్ కంటే 20 కిలోమీటర్ల దగ్గరికి వచ్చి ఈయన చూసి ఒరిస్సాలోకి వెళ్ళిపోయింది అని చెప్పి వీళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి పనికి మాలిన మాటలు చెప్పేటువంటి చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, మోడీ గారిని, బీజేపీ పార్టీని వీళ్ళందరినీ కూడా ఈ పక్కన చంద్రగాల్లో బుడమేరులో పడేద్దాం, సముద్రంలో కలిసిపోతారు. చంద్రబాబు నాయుడు గారికి సిగ్గుశారం లేదు, 40 ఏళ్ళ ఇండస్ట్రీ. జగన్మోహన్ రెడ్డి గారి వయసు 50 సంవత్సరాలు. ఆయన ఒక్కడే నేను మంచి చేశానని చెప్పి భావిస్తే నాకు ఓటు వేయండి, మీ కుటుంబాలకి మీ ప్రాంతానికి మంచి చేశానని భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దు అని చెప్పి ధైర్యంగా చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ఏం చెప్తాడు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు, నేను మంచి చేశాను నాకు ఓటేయమని అడగడు. రాష్ట్రం విధ్వంసం అయిపోయింది నాకు ఓటేయండి అంటాడు. మనం 2014లో కూడా చూసాం, రాష్ట్రం విడిపోతే ఈ విడిపోయినటువంటి రాష్ట్రాన్ని బాబు గారు అయితేనే కాపాడతాడు, ఈయన అనుభవంతో ఈయన కాపాడతాడని చెప్పారు. మరి అనుభవంతో ఏం కాపాడాడు ఈయన 2014 నుంచి 19 వరకు? పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు పార్టీ పెట్టి హడావుడిగా 15 రోజుల ముందు పోటీ చేయటానికి నాకు అభ్యర్థులు లేరు, నాకు టైం లేదు కాబట్టి బాబు గారికి సపోర్ట్ అన్నాడు. రాష్ట్రంలో కేంద్రంలో మోడీ గారు ఉంటే మనకి బ్రహ్మాండంగా నిధులు వస్తాయని చెప్పాడు. 4 సంవత్సరాలు కాలక్షేపం చేసి ఈయన ఒక బ్లాక్ షర్ట్ వేసి ఏదో నిరసన దీక్షలు అని చెప్పి మోడీ భార్య వదిలేసింది, మోడీ గారికి పిల్లలు లేరు, మోడీ గారి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు, సర్వనాశనం చేశాడు, నాకు భార్య ఉంది, నాకు కొడుకున్నాడు, నాకు మనవడు ఉన్నాడు అని చెప్పి మనందరికి కూడా బిల్డప్ ఇస్తా రాష్ట్రం అంతా దేశం అంతా తిరిగాడు. ఈరోజు చంద్రబాబు నాయుడికి 40 సంవత్సరాల ఇండస్ట్రీ, ఆయనకి బయటికి రావాలంటే పక్కన దత్తపుత్రుడు ఉండాలి, ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉండాలి, వెనకాల షర్మిల గారు కాంగ్రెస్ చెల్లెమ్మ ఉండాలి, ముందు బీజేపీ పురంధరేశ్వరి బీజేపీ వదినమ్మ ఉండాలి. ఇప్పుడు వీళ్ళందరూ చాలక పై నెత్తి మీద మోడీ గారు ఉండాలి, కిందేమో అమిత్ షా గారు ఉండాలి. ఇంతమంది ఉంటే కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద ప్రజల గుండెల్లో గుడి కట్టుకుని ప్రజల యొక్క దీవెనలతో, ఆ పైన ఉన్నటువంటి దేవుడి ఆశీస్సులతో నేను ముఖ్యమంత్రి అవుతానని చెబుతున్నాడు. వీళ్ళు మొత్తం కూడా 6 7 ఉన్నారు. వీళ్ళకి తోడు మా ఏబిఎన్ రాధాకృష్ణ, ఆ బిఆర్ నాయుడు, TV5, ఆ మహా టీవీ పౌడర్ డబ్బా గడు ఒకడు, అదేవిధంగా ఈటీవీ డ్రామా జీరో, ఈ 10-11 మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా మా వాళ్ళే, మా వాళ్ళంటే మాకు అమ్మాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి తహతహలాడిపోయి ఓ కింద పడి గుడ్డలు చించుకుని ఓ దొలుతున్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి 5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. 1000 మంది చంద్రబాబులు, 1,00,000 మంది చంద్రబాబులు, 1,00,000 మంది పవన్ కళ్యాణ్లు, లేకపోతే 10 లక్షల మంది మోడీ గారు కలిసినా కూడా దేవుడు కన్నా ఎవరో శక్తివంతులు కారు. నీతిగా నిజాయితీగా పరిపాలన చేసినటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఉంటాయి. ఇక్కడ 5 కోట్ల మంది జనం ఆశీస్సులు ఉంటారు. సూర్యుడు తూర్పును ఉదయించకుండా పడమర ఉదయిస్తాడో నాకు తెలియదు, కానీ రేపు మేలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలో ఎవడో ఇంత ఇంకా పుట్టలేదు, పుట్టబోడని కూడా తెలియజేస్తూ.